ఎన్నికల్లో అభ్యర్థి గెలుపు కోసం రాజకీయ పార్టీలు ఎత్తులు పై ఎత్తులు వేస్తుంటాయి. అందులో ముందు వరుసలో ఉండేది కుల సమీకరణలు. ఆ ప్రాంతంలో ఏ కులం జనాభా ఎక్కువ ఉన్నారో చూసి వారికి టికెట్ ఇచ్చి అవతలి పార్టీని బోల్తా కొట్టించే వ్యూహాలు పన్నుతుంటారు. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బరిలో ఉన్న మూడు ప్రధాన పార్టీలు కూడా ఇలాంటి వ్యూహాలే పన్నుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంలోని రాజకీయ పరిస్థితులపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్ చూద్దాం.
రాజకీయ భౌగోళిక వైవిధ్యాలకు చిరునామా జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గం. రెండు జిల్లాల అసెంబ్లీ సెగ్మెంట్లతో ఏర్పడిన ఈ నియోజకవర్గం కర్ణాటక, మహారాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది. గతంలో నిజామాబాద్ లోక్సభ స్థానంలో ఉన్న నాలుగు అసెంబ్లీ స్థానాలు, మెదక్ లోక్సభ స్థానంలో ఉన్న మూడు స్థానాలతో జహీరాబాద్ నియోజకవర్గాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ స్థానం పరిధిలో జహీరాబాద్, ఆంధోల్, నారాయణఖేడ్, కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ, జుక్కల్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ రెండు చోట్ల, బీఆర్ఎస్ ఒక చోట, బీజేపీ విజయకేతనం ఎగురవేశాయి. ఈ నియోజకవర్గం పరిధిలోని కామారెడ్డి స్థానంలో బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని, మాజీ సీఎం కేసీఆర్ ను ఓడించి సంచలనం సృష్టించారు. జహీరాబాద్ నియోజకవర్గానికి ఇప్పటివరకు మూడు సార్లు ఎన్నికలు జరగ్గా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో సురేష్ షెట్కార్ బీఆర్ఎస్ అభ్యర్థి సయ్యద్ యూసుఫ్ అలీపై పదిహేడు వేల నాలుగు వందల ఏడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ప్రస్తుత ఎన్నికల్లో కూడా ఆయన కాంగ్రెస్ నుంచి బరిలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత జహీరాబాద్ గులాబీ కంచుకోటగా మారింది. రెండు వేల పద్నాలుగుతో పాటు రెండు వేల పంతొమ్మిదిలోనూ జహీరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. రెండు వేల పద్నాలుగులో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ పారిశ్రామికవేత్త అయిన బీబీ పాటిల్ను బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రంగంలోకి దించారు. ఆ ఎన్నికల్లో బీబీ పాటిల్ జయభేరి మోగించారు. గత లోక్సభ ఎన్నికల్లో బీబీ పాటిల్ మరోసారి జయకేతనం ఎగురవేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి మదన్ మోహన్ రావు, బీజేపీ నుంచి బాణాల లక్ష్మారెడ్డి పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి గట్టి పోటీ ఇచ్చినప్పటికీ బీబీ పాటిల్ మరోసారి ఈ స్థానం నుండి గెలిచారు. అయితే ఆయన మెజారిటీ గణనీయంగా తగ్గింది. కేవలం ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఓట్ల తేడాతో పాటిల్ గెలిచారు. అయితే అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు బీబీ పాటిల్ బీజేపీలో చేరారు. ఇప్పుడు కాషాయ దళం నుండే ఎన్నికల బరిలో దిగి మూడవసారి గెలిచేందుకు ప్రయత్నిస్తున్నారు. దీంతో ప్రస్తుత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కార్, బీజేపీ నుంచి బీబీ పాటిల్, బీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ పోటీలో ఉన్నారు. జహీరాబాద్లో సమస్యలు కాలంతో సాగుతున్నాయి అని అక్కడి ప్రజలు అంటున్నారు. ఎగువ ప్రాంతంలో మంజీరా నది పారుతున్న నియోజకవర్గ ప్రజలు మాత్రం తాగు సాగునీరుకు నోచుకోలేకపోయారు. తాగునీటి కోసం పల్లె ప్రజలు కిలోమీటర్ల దూరంలో ఉండే చలమలు, వ్యవసాయ బావులపై ఆధారపడాల్సిన దుస్థితి ఉంది. అలాగే చెరుకు రైతులకు మద్దతు ధర ఒక ముఖ్యమైన ఎన్నికల అంశం. నియోజకవర్గంలో పరిశ్రమలు లేకపోవడంతో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు లేవు.
వందల సంఖ్యలో గిరిజన తండాలుండగా ఏటా గిరిజన కుటుంబాలు వలసబాట పడుతున్నాయి. ఏడాదిలో సగభాగం తండాలన్నీ ఖాళీగా కనిపిస్తాయి. మరోవైపు కామారెడ్డి, ఎల్లారెడ్డి ప్రాంతాల్లో వేల మంది గల్ఫ్ బాధితులు అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారు. గణనీయ సంఖ్యలో ఉన్న బీడీ కార్మికుల రెక్కలు ముక్కలు చేసి బీడీలు చుట్టినా పూట గడవని స్థితిలో ఉన్నారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం వారికి అందడం లేదు. పైగా క్షయ, క్యాన్సర్ లాంటి రోగాల బారిన పడుతున్నారు. జిల్లాలో సామాజిక సమీకరణాల బట్టి లింగాయత్లు ఫలితాలను నిర్ణయించే శక్తిగా ఉన్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు నియోజకవర్గంలో మూడు ఎస్సీ రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ ఎస్సీ ఓట్లు కూడా కీలకం కానున్నాయి. ఈ నియోజకవర్గంలో పద్నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు మంది ఓటర్లుండగా వీరిలో పురుషుల సంఖ్య ఎక్కువ. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో జహీరాబాద్లో పది లక్షల నలభై నాలుగు వేల మూడు వందల అరవై ఐదు మంది తమ ఓటు హక్కును వినియోగించుకోగా అరవై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడం తనకు కలిసొస్తుందనే ధీమాతో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్ ఉన్నారు. మరోవైపు బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కోల్పోయిన ప్రాభవాన్ని తిరిగి సాధించాలనే పట్టుదలతో బీఆర్ఎస్ తమ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ విజయానికి కృషి చేస్తోంది. మొత్తం మీద జహీరాబాద్లో తమ జెండానే ఎగురుతుందని అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్ పార్టీలు ధీమాగా ఉన్నాయి. Bureau report, Doordarshan news.